తమ కుమారుడి మృతికి కారకులైన బొలెరో వాహన డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని మృతుడి కుటుంబ సభ్యులు vemulawada పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టారు. rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామానికి చెందిన సూరా హర్షవర్ధన్ శుక్రవారం ఉదయం రోడ్డు దాటుతుండగా బొలెరో వాహనం ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడ్డ హర్షవర్ధన్ ను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా మార్గమధ్యంలో మరణించాడు. ఈ విషయంపై కుటుంబీకులు vemulawada రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా తమను పట్టించుకోలేదని మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని, బాలుడి మృతికి కారణమైన బొలెరో వాహన డ్రైవర్పై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
అలా ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ కూడా చాలా, వీళ్ళు చూడండి వాళ్ళ తల్లిదండ్రులు చాలా లోగా ఉంటారు. వాళ్ళకి అసలు ఒక పిల్లలు కావడం అనేది ఒక అదృష్టం. అలాంటిది వాళ్ళ మీద ఎన్నో ఆశలతోటి ఉంచుకొని సమ్మర్ కదా అని చెప్పేసి జాగ్రత్తగా కాపాడుకుంటే ఒక రోడ్డు దాటున్న క్రమంలో ఊళ్ళో సరిగ్గా చూసుకోలేరు డ్రైవరు. చూసుకోకుండా వాళ్ళ మీద చిన్నపిల్లల మీద యాక్సిడెంట్ చేస్తే అప్పుడప్పుడు గంట ప్రాణాలతో పోరాడి చనిపోయాడు. చనిపోయిన తర్వాత సిరిసిల్ల తీసుకురమ్మన్నారు ఫస్ట్. తర్వాత ఇక్కడ మాట్లాడదామని వస్తే లోపల బాధితులు అంటే డ్రైవర్ని ప్లస్ ఓనర్ లోపల ఉన్నారు. మేము ఏంటి మాకు న్యాయం చేయండి, మాకు ఇప్పుడు పిల్లలకి ఎన్నో ఆశల మీద ఉన్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఎట్లా, రేపు ఉపాధి ఎట్లా, వాళ్ళకి ఎన్నో ఆశలతోటి పిల్లలు అంటే ఒక మగ పిల్లాడు చనిపోయిందంటే ఎంత వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి. మాకు ఏంటి మాకు న్యాయం చేయండి అని అడిగితే అసలు దాడి చేస్తున్నారు. ఏమాత్రం మనం కూర్చొని కూర్చొని చెప్పి పొద్దుగల ఏడు గంటలకు జరిగితే ఇప్పుడు మళ్ళీ ఆరు ఏడు అవుతుంది. పన్నెండు గంటల నుంచి ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నలు పెద్దలందరూ మేము ఉన్నాం. వాళ్ళకి పోయిన వాళ్ళు కాదు, మేము మా నుంచి కూడా ఎవరో వాళ్ళు చనిపోయేదాన్ని చూస్తారు. ఏంది వీళ్ళు ఎండకు ఎండటెండకు ఎట్లా ఉంటుందండి?